రామగుండం జెన్కో గ్రౌండ్లో ఏప్రిల్ 20న ప్రారంభమైన నిసార్ ఇమ్రాన్ స్మారక ఫైనల్ క్రికెట్ టోర్నమెంటు సోమవారం జరిగిన ఫైనల్ మ్యాచ్ ముగిసింది. రామగుండం జెన్కో గ్రౌండ్లో ఏప్రిల్ 20న రామగుండం బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి పోచమ్మ సహకారంతో వారి చేతుల మీదుగా ప్రారంభమైన నిసార్ ఇమ్రాన్ స్మారకార్థం నిర్వహించిన క్రికెట్ టోర్నమెంటు ఫైనల్ మ్యాచ్ సోమవారం ఘనంగా ముగియగా, మ్యాచ్ ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు కర్రె సంజీవ్ రెడ్డి హాజరై విజేతలకు బహుమతులు అందజేశారు. మ్యాచ్ ప్రారంభం నుండే మొత్తం 32 టీంలు పాల్గొనగా తుది పోటీల్లో రఘు 11 టీం, ప్రకాష్ జీడీకే టీం జట్లు తలపడ్డాయి. ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో ప్రకాష్ జీడీకే జట్టు విజయం సాధించింది. మ్యాచ్ అనంతరం విన్నర్ టీంకి 25,000 రూపాయలు, రన్నర్ టీంకి 15,000 రూపాయలు విజేతలకు అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు కర్రె సంజీవ్ రెడ్డి మాట్లాడుతూ క్రీడలు మన జీవితంలో ఒక భాగంగా మారాలన్నారు. క్రీడలు శారీరకంగా, మానసికంగా కూడా మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయన్నారు. యువత క్రీడల పట్ల ఆసక్తి చూపించడం అభినందనీయమని అన్నారు. గ్రామీణ స్థాయి క్రీడాకారుల్లో ఉన్న ప్రతిభని వెలికి తీసేందుకు ఇలాంటి టోర్నమెంట్లు బలమైన వేదికలు అవుతాయన్నారు. ఇలాంటి కార్యక్రమాలను ప్రభుత్వం గాని, సంఘం సంస్థల్లో గాని మరింతగా ప్రోత్సహించాలన్నారు. విజేతలు మాత్రమే కాదు, పాల్గొన్న ప్రతి ఒక్కరూ అభినందనీయులని అన్నారు. విజయం, ఓటములు క్రీడల్లో సహజం, కానీ వాటి ద్వారా నేర్చుకునే పాఠాలు జీవితాన్ని ప్రభావితం చేస్తాయన్నారు.
యువత రానున్న రోజుల్లో చాలా క్రికెట్ కానీ, కబడ్డీ కానీ, ఖోఖో కానీ, ఖోఖో ఇప్పుడు లేవు. మేము ఆడుకున్న రోజుల్లో కబడ్డీ, ఖోఖో ఉండేది, రన్నింగ్ ఉండేది, షాట్ పుట్ ఉండేది, వాలీబాల్, బ్యాడ్మింటన్ ఇవన్నీ ఉండేది. ఇప్పుడు అన్నీ యువత మారి క్రికెట్ చాలా మందికి ఉత్సాహం ఉన్నది. క్రికెట్ ఆడాలి, దేశ భవిష్యత్తు కాపాడాలనే ఆంక్షతోని అన్ని టీములు, అంటే ఇక్కడ గోదావరిఖని రామగుండంలోని 32 టీములు వచ్చినందుకు మేము అందరం గౌరవపడుతున్నాం. చాలా మంది 32 టీములో రెండు టీములే ఏదైనా విన్నర్, రన్నరే గెలుస్తారు. చాలా మంది ఇంత ఎండలో, అంటే గోదావరిఖని ప్రాంతంలో చాలా ఎండ ఉన్నా, తీవ్రత ఉన్నా, ఉడకపోత ఉన్నా, ఇలాంటి క్రీడలు మీరు ప్రోత్సహించిన దంపతులు సంధ్యారాణక్క గారు కానీ, ఇవాళ ఈ రామగుండం మండలాధ్యక్షుడు సతీష్ గారు కానీ, చాలా మందికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత ఎండ ఉండగా కూడా మీరు క్రికెట్ మీద వ్యాయామం మనకు అవసరం, క్రికెట్ మీద అవగాహన మనకు అవసరం. మొన్న చూసినా మన రంజీ ట్రోఫీలో ఏమో జరిగింది. 10th fail అయిన పిల్లగాడు, ఐపీఎల్లో 10th fail అయిన పిల్లగాడు కొడితే, సిక్సర్లు కొడితే ఎంత మోత మోగింది సిక్సర్లు అన్నది.
స్నేహితుల కోసం మన మధ్యలో నిసార్, ఇమ్రాన్ లేకపోయినా వారి స్మారకార్థం ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని పట్టుదలతోటి బాబర్, ఉమర్, సల్మాన్, షారు, మెహరాజ్, షాన్, దయాకర్ వీరందరికీ కూడా మీ అందరి తరపున నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే దాదాపు ఇది ఈ సమ్మర్లో ఎవరు బయటికి వెళ్ళడానికే సాహసం చేయట్లేదు. అయినప్పటికీ కూడా వారు ఏదైతే నిసార్ కావచ్చు, ఇమ్రాన్ కావచ్చు, ప్రసాద్ కావచ్చు, వీరు క్రికెట్ అభిమానులు. వారు మీ అందరితో కలిసి ఎక్కడ టోర్నమెంట్ అయినా ఆ మంచి ప్రతిభని కనబరిచేటువంటి క్రీడాకారులు కాబట్టి వారి స్మారకార్థం ఒక టోర్నమెంట్ పెట్టాలని మరి గొప్ప సంకల్పంతో వారు దీనికోసం ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. ఎందుకంటే నా దగ్గరికి ఎన్నిసార్లు వచ్చిండ్రు, ఎన్నిసార్లు మాట్లాడిండ్రు, వారు వీటి కోసం ఎక్కడెక్కడ తిరిగిండ్రో నేను దగ్గరుండి చూసిన కాబట్టి స్నేహితుల కోసం ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది నిజంగా కూడా చాలా అద్భుతం. వారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీకు ఒక మంచి వేదికనిచ్చిండ్రు. సరే, గెలుపు ఓటములు అనేది సెకండరీ, ఎప్పుడైనా పార్టిసిపేట్ చేసేటువంటి అవకాశం రావడమే గొప్పది. ఇవాళ విన్నర్స్ అయినటువంటి విన్నర్ టీంకి ప్రకాష్ టీం మీకు హృదయపూర్వకంగా శుభాకాంక్షలు.
ఈ కార్యక్రమంలో బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, మండల అధ్యక్షులు మిట్టపల్లి సతీష్, ఊరగొండ అపర్ణ, వెంకట్రమణ, పిడుగు కృష్ణ, భాస్కర్, మహేష్, విశ్వాస్, సంతోష్, సంజీవ్ తదితరులు పాల్గొన్నారు.